Star nine news కి స్వాగతం. సుజాతానగర్ మండలంలోని సింగభూపాలెం ప్రాజెక్టును ఖమ్మం ఎంపీ రఘురామారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల వినతి మేరకు ప్రాజెక్టును పటిష్టంగా ఉంచేందుకు అవసరమైన చర్యలతో పాటు ఈ ప్రాజెక్టును పర్యాటక కేంద్రంగా మార్చేందుకు అధికారులతో ఎస్టిమేషన్ తయారు చేయించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు నాగసీతారాములు, సుజాతనగర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతలపూడి రాజశేఖర్, కొత్తగూడెం సొసైటీ చైర్మన్ మండే వీర హనుమంతరావు, మాజీ ఎంపీటీసీ భద్రం, జిల్లా కాంగ్రెస్ నాయకులు లింగం పిచ్చిరెడ్డి పాల్గొన్నారు.
రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటేమో ఎంబ్యాంక్మెంట్ సేఫ్టీ గురించి, దాని తర్వాత సాయిల్ సరిగా లేదనేది, కొంచెం సౌడు ఉన్నదనేది చెప్తున్నారనమాట ఇక్కడ ఉన్న వాళ్ళు. దీనికి ప్రొటెక్షన్ వాల్ అనేది కోరుకుంటున్నారు. రెండోది దీన్ని పర్యాటక భవంతిగా ఇక టూరిజం హబ్గా చేయాలనేది కోరిక అనమాట వీళ్ళది. దీనికి సంబంధించింది రెండు శాఖలతో మాట్లాడవలసి ఉంటుంది అనమాట. ఇరిగేషన్ శాఖ, తర్వాత ఈ టూరిజం, ఇక్కడ లోకల్ టూరిజంతో కూడా మాట్లాడదాం, తర్వాత సెంట్రల్ టూరిజం కూడా మాట్లాడి దీనికి ఎలాంటి డెవలప్మెంట్ ఎట్లా చేయాలనేది నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చాను, చూశాను అనమాట. దీని డీటెయిల్స్ అడిగాను. పాత ప్రాజెక్ట్ ఒకటి ఉన్నదంట, అది తీసి నాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వవలసిందిగా కోరాను అనమాట. ఆ ప్రాజెక్ట్ దాన్ని బట్టి దాన్ని సూటబుల్గా మాడిఫై చేసి ప్రపోజల్ సబ్మిట్ చేద్దాం. ఇంకోటి ఏదో దీని గురించి సేఫ్టీ గురించి ఇరిగేషన్ మంత్రి వారితో మాట్లాడి అది కూడా సూటబుల్ చర్య తీసుకోవాలని చెప్తాను. ఫస్ట్ టైం రావడం అనమాట. అది టాయిలెట్ సరే, అది సరే, రో రోజు సమస్యలు ఎట్లాగో వాళ్ళు ఎమ్మెల్యే గారితో మాట్లాడారు కదా, అది ఇక్కడ దీని మీద మాట్లాడదాం. ఈ టాయిలెట్స్ వేరే వేరే సమస్యలు ఉన్నాయన్నమాట. ఆ టాయిలెట్స్ అక్కడ డెవలప్మెంట్ టాయిలెట్స్ కావాలని, సెంట్రల్ టాయిలెట్ యూనిట్ కావాలనేది, లైట్ రోడ్ లైటింగ్కి ఏదో కేబుల్ పోయినదని చెప్పారు చెప్పారు ఇప్పుడే. అవన్నీ మెల్లమెల్లగా అందరితో మాట్లాడుకొని సెటిల్ చేద్దాం అనమాట.